హలో అండి, jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ రాగిపిండి లడ్డు. రాగుల్లో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. రక్తహీనతతో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా ఈ లడ్డూని చేసుకుని రోజు ఒకటి తినండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీలో నేను రాగిపిండి, నువ్వులు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని ఈ లడ్డూలు చేశాను. రాగుల్లోనూ నువ్వుల్లోనూ కాల్షియం అనేది హాయిగా ఉంటుంది. ఈ విధంగా లడ్డూను చేసుకుని రోజు ఒకటి మీ డైట్లో యాడ్ చేసుకోండి. ఈ రెసిపీ కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని లోలోనే ఉంచుకోవాలండి. చిన్న మంట మీదే నువ్వుల్ని వేయించుకోవాలి. నువ్వులు మంచి రుచిగా ఉండటం కోసం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకుని నువ్వుల్ని వేయించుకోవడం వల్ల మనకి లడ్డు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ మీరు ఒట్టి నువ్వులైనా వేయించుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుని వేయించుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. ఈ నువ్వుల్ని చిన్న మంట మీదే గరిటతో కలుపుకుంటూ చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల్లో నువ్వులు అనేది వేగిపోతాయి. ఈ నువ్వుల్ని ప్యాన్ నుంచి సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని కొన్ని కొన్నిగా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. చక్కగా నేతిలో ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా బాగా వేయించుకోండి. జీడిపప్పు, బాదం పప్పు కాసంత వేగిన తర్వాత ఇక్కడ నేను పుచ్చగింజల పప్పుని యాడ్ చేసుకుంటున్నాను. పుచ్చగింజల పప్పు అయితే త్వరగా వేగిపోతుందండి. జీడిపప్పు, బాదం పప్పు అయితే కొంచెం టైం పడుతుంది కదా, అందుకనే ముందుగా వాటిని వేయించుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు వరకు రాగిపిండి తీసుకోండి. మనం నువ్వులు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో సేమ్ అంతే క్వాంటిటీలో రాగిపిండిని తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని తురుముకొని యాడ్ చేసుకోండి. ఈ రాగిపిండి, ఎండు కొబ్బరి కూడా చక్కగా ఆయిల్లో ఫ్లేమ్ని లోలో ఉంచుకొని గెరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఫ్లేమ్ని హైలో ఉంచితే పిండి మాడిపోతుందండి. అలానే కలపకుండా అలానే వదిలేసినా కూడా అడుగున పిండి అనేది మాడిపోతుంది. గెరిటతో కలుపుకుంటూ స్టవ్ ఫ్లేమ్ని చిన్న మంట మీద పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల వరకు ఈ పిండిని ఇలానే వేయించుకోవాలి. మనకి రాగి పిండి వేగింది అని తెలియాలి అంటే ఒక ఐదారు నిమిషాలకి బాగా వేగిన తర్వాత మంచి సువాసన వస్తుందండి. రాగి పిండి నుంచి ఆ కమ్మటి వాసన రావడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ప్యాన్లో అలానే ఉంచొద్దండి, ఆ హీట్కి రాగి పిండి అనేది మాడిపోతుంది. ఈ పిండిని కూడా సపరేట్గా వేరొక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మరలా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే నువ్వులు రాగిపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. అరకప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వండి.
ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయిన తర్వాత కూడా ఒక నాలుగైదు నిమిషాల పాటు ఈ విధంగానే ఉడికించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత ఈ బెల్లం వాటర్ అనేది జిగురు జిగురుగా తయారవుతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న రాగి పిండిని కూడా యాడ్ చేసేసుకోండి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ని, అట్లానే మనం నువ్వుల్ని వేయించి పెట్టుకున్నాం కదండి, అందులో ఒక గుప్పుడు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకుని మిగిలింది పౌడర్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఈ రాగి పిండి, నువ్వుల పిండి ఇవన్నీ బెల్లం పాకంలో కలిసేలాగా గరిటతో ఒక రెండు మూడు నిమిషాల పాటు కలపండి. ఎక్కడ మధ్య మధ్యలో పొడి అనేది లేకుండా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని ఇలా వదిలేసేయాలి. ఈ వీడియోలో నేను చెప్పిన మెజర్మెంట్స్ కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయితే మనకి వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువ తక్కువ అనేది ఎక్కడ అవదండి. మనం తీసుకున్న పిండికి మనం పట్టుకున్న బెల్లం పాకానికి కరెక్ట్గా సరిపోతుంది.
పిండి చల్లారిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ పిండి వేడి వేడి మీదే లడ్డూలు చుట్టాల్సిన అవసరం లేదండి. ఈ పిండిని పూర్తిగా చల్లారి పెట్టుకొని ఆ తర్వాత మనకి ఎంత సైజులో లడ్డు కావాలో ఆ సైజులో లడ్డూని చుట్టుకోవచ్చు.
ఈ రెసిపీలో నేను యూస్ చేసిన రాగి పిండి, నువ్వుల పిండి, డ్రై ఫ్రూట్స్, నెయ్యి, ఎండు కొబ్బరి ఇవన్నీ హెల్దీనే కాబట్టి మన డైలీ డైట్లో ఈ లడ్డూని రోజుకొకటి తిన్నారంటే మనం కూడా హెల్దీగా ఉండొచ్చు. కాల్షియం అనేది మన బాడీకి చక్కగా అందుతుంది, రక్తహీనత కూడా తగ్గుతుంది. రెసిపీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఇలాంటి హెల్దీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.